ఈరోజు ఆదివారం నిన్న శనివారం సాయంత్రం ఉదయం నుంచే వర్షం ఉన్న మామూలుగా ఉంది కానీ సాయంత్రం ఏడు పదిహేను నిమిషాలకు స్టార్ట్ అయినటువంటి వర్షం ఉదయం తొమ్మిదింటి వరకు ఒక ఐదు నిమిషాలు కూడా మధ్యన తెలిపి లేకుండా బోరున వర్షం కురుచుకుంటే తద్వారా చరిత్ర నేను నాకు తెలిసి ఇంత పెద్ద వర్షం కానీ కంటిన్యూస్ ఇంత కంటిన్యూస్గా పదిహేను గంటలు పట్ట సందర్భం కానీ లేదు అందుకోసం ఈరోజు అందరూ కూడా అంటున్నారు మా ఉద్దంపేట గ్రామస్తులు మేము పుట్టిన కాళ్ళ నుంచి కూడా ఇంత పెద్ద ఆకేరు ఇంత పెద్ద గడుపు తోలిస్తారు బ్రిడ్జ్ మీదకి నీళ్ళు పోయే సందర్భం చూడలేదు ఇదే భారీ వరద అని చెప్తున్నారు అటువంటి వర్షం ఇప్పుడు తగ్గిపోతుంది కానీ రైతులకు ఎంతో నష్టమైంది ఎన్నో ఇండ్లు కూలిపోయినాయి ఎన్నో కంపెనీ నుంచి వ్యాపారిపోయే రోడ్లు కూడా చిన్నకూడూరు సైడ్ కట్ అయిపోయింది ఎన్నో చెర్లు దిగిపోయినాయి వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది కాబట్టి ప్రభుత్వం వెంటనే గ్రామ గ్రామం తండ సర్వే నిర్వహించి నష్టపోయినటువంటి ప్రజలకు పరిహారం అందించి ఆదుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా వేల ఎకరాల్లో ఇసుక మేట వేసింది ఆ ఇసుక మేట వేసిన ఇసుక తొలగించి తిరిగి న్సరం చేయాలంటే కనీసం ఎకరానికి ఒక లక్ష రూపాయల నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం చెప్పేసి పని చేస్తున్నా ఇదే కాదు ఎన్నో ట్రాన్స్ఫార్మర్స్ కూలిపోయినాయి పడిపోయినాయి కొట్టుకోపోయినాయి పోల్ విరిగిపోయినాయి పోల్ కూడా జాడలేక వెంటనే నిన్న సాయంత్రం నుంచి విద్యుత్ సరఫరా లేదు వెంటనే యుద్ధ ప్రాత్మక మీద ఎన్ని రోజులు కాకుండా రేపటి నుంచి విద్యుత్ పునరుద్ధరించి విద్యుత్ సరఫరా చెయ్యాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఆ విధంగా తప్పగా ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యంగా నాకు తెలిసిన ఈ తుఫాను వ్యాపార జిల్లాకు తీవ్ర నష్టం కలిగింది గత వంద ఏళ్లలో కూడా ఇంత పెద్ద తుఫాను ఇంత పెద్ద వర్షం వరగా వచ్చిన సందర్భం లేదు సో వెంటనే కొత్తగా స్పందిస్తానే అధికారులు వెంటనే గ్రామ గ్రామం కండకం సర్వే చేసి నష్టపోయిన రైతులు ఆసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న డిమాండ్ చేశారు